Lloyd బ్రాండ్ సజెస్ట్ చేస్తున్నానంటే ఈ అన్ని బ్రాండ్స్ కంటే కూడా దీంట్లో కూలింగ్ ఎఫిషియన్సీ అనేది ఎక్కువ ఉంది.
ఓకే.
ఎందుకు ఈ బ్రాండ్ అంటే మన ఇండియన్ బ్రాండ్.
ఓకే.
అంటే మీకు ఆన్లైన్ మీద మినిమం 2000 అప్పుడు డిస్కౌంట్ అయితే అవైలబిలిటీ.
ఓకే. అదే
సర్వీస్ అనేది మాది బాధ్యత.
అదే. Welcome to Dileep AtoZ videos. ఎండలు బాగా ఎక్కువైపోవడంతో AC తీసుకుందాం. యాక్చువల్గా ఏంటంటే AC అనేది అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ తీసుకుందాం అనుకున్నాను. ఆన్లైన్లో కన్నా ఆఫ్లైన్లోనే చాలా తక్కువ రేటు ఉంది. అలాగే అదొకటి why not షోరూంలో ఆఫర్స్ కూడా ఉంటాయి అని చెప్పేసి మా ఫ్రెండ్స్ ఒకరు సజెస్ట్ చేశారు. అయితే నేను ప్రస్తుతానికి ఇప్పుడు bhimadolu why not షోరూమ్కి అయితే వెళ్తున్నాను. అక్కడ నేను ఏ AC తీసుకుంటున్నాను, 5 స్టార్ తీసుకుంటున్నానా, 3 స్టార్ తీసుకుంటున్నానా, నేను తీసుకునే AC ఫ్యూచర్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాకైతే నేను ప్రయత్నిస్తాను. ఫ్రెండ్స్, bhimadolu why not షోరూమ్కి అయితే మనం వచ్చేసాం. Why not showroom మా ఫ్రెండ్ సజెస్ట్ చేశారు. అదొకటి ఏంటంటే ఈ why not షోరూంలో ఏంటంటే ప్రతి ఫెస్టివల్కి మంచి మంచి ఆఫర్స్ పెడతారు. అలాగే మంచి ప్రైస్లో మనం సాటిస్ఫాక్షన్ అయ్యే ప్రైస్లో అయితే ఈ షోరూంలో మనకి ఇస్తారనమాట.
సార్ వచ్చేసరికి షోరూమ్ మేనేజరు.
నమస్తే సార్, why not bhimadolu అండి మాది.
ఎన్ని కంపెనీస్ ఉన్నాయి మీ దగ్గర?
మన దగ్గర అయితే 13 బ్రాండ్స్ ఉన్నాయండి.
13 బ్రాండ్స్లో. 13 బ్రాండ్స్లో నాకు ఏ సజెస్ట్ చేస్తున్నారు? ఏ బ్రాండ్?
నేనైతే మీకు పర్సనల్గా అయితే Lloyd బ్రాండ్ సజెస్ట్ చేస్తున్నాను.
Lloyd.
Top most selling brand వచ్చేటప్పటికి Lloyd అండి. సో ఇప్పుడు Lloyd బ్రాండ్ ప్రజెంట్ మార్కెట్లో బాగా ట్రెండింగ్లో ఉందండి. ఎందువల్ల అంటే ఇది హెవెల్స్ బ్రాండ్ ఇది. సో దీని పవర్ కన్జంప్షన్ కానీ లేదా కూలింగ్ ఎఫిషియన్సీ కానీ అదర్ బ్రాండ్స్తో కంపేర్ చేసినప్పుడు చాలా కంఫర్ట్గా ఉంది.
ఓకే.
ప్లస్ ఇది సర్వీస్ కూడా చాలా అక్యురేట్గా ఉంది.
ఓకే.
సో ఆన్ టైంలో సర్వీస్ వల్ల ఈ బ్రాండ్ అనేది కొంచెం బాగా మార్కెట్లో ఫాస్ట్గా మూవ్ అవుతుంది. ఎందువల్ల Lloyd బ్రాండ్ సజెస్ట్ చేస్తున్నానంటే ఈ అన్ని బ్రాండ్స్ కంటే కూడా దీంట్లో కూలింగ్ ఎఫిషియన్సీ అనేది ఎక్కువ ఉంది. So 5250 cooling capacity అనేది దీంట్లో ఉంది.
okay.
క్లీనింగ్ అనే ఆప్షన్ చూపిస్తుంది.
చూపిస్తుంది.
సో క్లీనింగ్ రిక్వైర్మెంట్ ఉంటే ఆ టైంలో మీ AC ని క్లీన్ చేసుకోవాలి. సో అదర్ బ్రాండ్స్ లేని ఆప్షన్ దీంట్లో అడిషనల్గా అయితే ఉన్నాయి. సో అట్లాగే కన్వర్టబుల్ అనే ఆప్షన్ ఉంది దీంట్లో. సో ఈ కన్వర్టబుల్ అనే ఆప్షన్ వల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మీ రిక్వైర్మెంట్ ప్రకారం AC ని అనేది కన్వర్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
దీనివల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే పవర్ సేవింగ్ అనేది అవుతుంది మీ AC. సో దానివల్ల మీరు Lloyd తీసుకుంటే అనేది బెటర్.
ఇప్పుడు Lloyd 5 years అని ఉంది.
అంటే కాంప్రహెన్సివ్ వారంటీ అనేది కంపెనీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు ఇస్తుంది 5 ఇయర్స్లో.
ఆహా.
దీనివల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే 5 ఇయర్స్లో మీ AC ఏ ఫ్లక్చుయేషన్ వల్ల అయినా బోర్డు ఎనీ ఇష్యూ వచ్చినా కంపెనీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు రీప్లేస్మెంట్ చేస్తుంది.
ఓకే.
సో దాని వర్త్ వచ్చేటప్పుడు మీకు 9,990, అది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు Lloyd బ్రాండ్ అనేది ఇస్తుంది. ప్లస్ అది కాకుండా ఈ మోడల్లో స్పెషల్ ఏంటంటే 4-వే స్వింగ్ వస్తుంది. 4-వే స్వింగ్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రూమ్ అనేది ఎయిర్ అనేది 4 సైడ్ స్ప్లిట్ అవడం వల్ల కంఫర్ట్గా ఉంటుంది రూమ్ అనేది. సో దాంతోపాటు లో గ్యాస్ డిడక్షన్ అని 52 డిగ్రీస్ వరకు ఈ AC అనేది ఏంటంటే కూలింగ్ ఇస్తూనే ఉంటుందండి. సో దానివల్ల ఏంటంటే రూమ్ అనేది పీక్ Summer లో కూడా కూల్ అనేది అవుతూ ఉంటుంది. సో ప్లస్ ఏంటంటే 16.4 రూమ్ సైజ్ వరకు కూడా ఈ AC అనేది కూల్ చేస్తుంది. సో దీనివల్ల ఏంటంటే మీకు బెడ్రూమ్లో కూడా ఈ AC కంఫర్ట్గానే పనిచేస్తుంది. సో జనరల్గా మీకు హౌస్ పర్పస్ అంటున్నారు, పైగా బెడ్రూమ్ అంటున్నారు కాబట్టి మన వరకు అయితే 3 స్టార్ సరిపోతుంది సార్ అది.
అవును. 3 స్టార్.
ఈ బ్రాండ్లో మీకు 3 స్టార్, ఈ మోడల్లో 3 స్టార్ తీసుకుంటే సరిపోతుంది. దీంట్లో బాగా స్పెషల్ ఏంటంటే 5220 వరకు కూలింగ్ కెపాసిటీ వస్తాయి. సో అదర్ బ్రాండ్స్ ఏ బ్రాండ్లో లేనంత కూలింగ్ ఎఫిషియన్సీ ఈ బ్రాండ్లో మాత్రమే ఉందండి.
ఓకే అండి.
సో మీరు అదర్ బ్రాండ్స్తో కంపేర్ చేసినప్పుడు దీంట్లో కూలింగ్ ఎఫిషియన్సీ అప్డేటెడ్ ఫ్యూచర్స్ అండి.
ఇది అప్డేటెడ్ ఫ్యూచర్స్తో ఉందండి.
2024 స్టాక్ అండి ఇది.
ఓకే.
సో అప్డేట్ ఫ్యూచర్ వల్లనే మీకు కన్వర్టబుల్ కానీ ఇవన్నీ కూడా అడిషనల్గా, ప్లస్ యాంటీవైరల్ ఫిల్టర్ కూడా అడిషనల్గా వచ్చిందండి దీనివల్ల.
ఓకే.
దానివల్ల ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నా కానీ కొంచెం ఇన్ఫెక్షన్లు ఇవన్నీ కూడా సో ఫిల్టర్ చేసి ఇది ఇస్తుంది అనమాట.
అవ్వకుండా
సో దానివల్ల ఏంటంటే ఈ AC చాలా బాగుందండి. ప్లస్ ఎందుకు ఈ బ్రాండ్ అంటే మన Indian brand, support Indian Havells brand.
okay. Lloyd అనేది అది కూడా హావెల్స్ బ్రాండ్ వచ్చేసరికి.
ఇది ఇండియన్ బ్రాండ్, మన ఇండియన్ బ్రాండ్, మన బ్రాండ్.
నాకు ఈ AC లో 3 స్టార్ ఇస్తున్నారా లేకపోతే 5 స్టార్ ఇస్తున్నారా? ఇంకోటి ఏంటంటే నాకు ఏ ప్రైస్కి అయితే ఇస్తున్నారు చెప్పండి.
మీరు చెప్పిన మీ రిక్వైర్మెంట్ ప్రకారం అయితే మీ రిక్వైర్మెంట్ ప్రకారం మీకు 3 స్టార్ తీసుకుంటే సరిపోద్దండి. సో మీ 3 స్టార్ ప్రైస్ అయితే మీకు మ్యాటర్ లేదు, మన దగ్గర అయితే బెస్ట్ ప్రైస్ ఉంటుంది. మీకు ఆన్లైన్ మీద మినిమం 2000 అప్ టు 2000 వరకు మనకు డిస్కౌంట్ అయితే అవైలబిలిటీ ఉంది.
ఓకే. అది ఓకే.
సో ఈ డిస్కౌంట్ ఓన్లీ ప్రైస్ ఒకటే కాదండి, వైనాట్లో సర్వీస్ అనేది మాది బాధ్యత.
అదే.
సో మీరు ఆన్లైన్లో ప్రోడక్ట్ కొంటే మీరు ఎవరి దగ్గర కొన్నారో తెలీదు, సో సర్వీస్ ఇష్యూ ఏంటనేది మీకు తెలీదు. సో వైనాట్లో కొంటే ప్రైస్ వస్తుంది మీకు ఆన్లైన్ కంటే అప్ టు 2000 వరకు మన దగ్గర క్యాష్ డిస్కౌంట్ అవైలబిలిటీ ఉంది. దాంతోపాటు మన దగ్గర సర్వీస్ కూడా అవైలబిలిటీ ఉంది. ఎనీ ఇష్యూ వైనాట్కి సింగిల్ నెంబర్ కాల్ చేయండి, సర్వీస్ కేర్ మేము తీసుకుంటాం. ఎనీ ఇష్యూ మీరు మా దగ్గర అయితే కనుక ఫ్రీగా షేర్ చేసుకోవచ్చు మా AC వరకు.
ఓకే. ఇప్పుడు Lloyd సర్వీస్ అది ఎలాగుందండి ఇప్పుడు?
కంఫర్టబుల్ సర్వీస్ అనేది మీరు బ్రాండ్తో పని లేదు, మీరు why not స్టోర్లో కొన్నారు కాబట్టి why not the responsibility.
ఏదైనా కావాలి రిపేర్ అయినా? ఆహా!
So warranty any brand why not responsibility.
okay.
So మా ద్వారా కొన్నారు కాబట్టి సర్వీస్ కేర్ అంతా why not తీసుకుంటుంది.
okay.
సో మీకు ఆ ఇన్సూరెన్స్ అయితే why not ఇస్తుంది.
ఆహా! ఓకే. అది ఫ్రెండ్స్ విన్నారు కదా, నేనైతే Lloyd AC అయితే బ్రదర్ సజెషన్ మేరకు Lloyd AC అది కూడా 3 స్టార్ AC అయితే తీసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఈ షోరూంలో అయితే స్మార్ట్ ఫోన్స్, ఇన్వర్టర్లు, ఫ్రిడ్జులు, అలాగే వాషింగ్ మిషన్స్లో కూడా different types of washing machines కూడా ఉన్నాయి. అలాగే స్మార్ట్ టీవీస్, ఏసీలు, ఆల్ బ్రాండెడ్ ఐటమ్స్ ఉన్నాయి. అలాగే ఆల్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకోటి ఫ్రెండ్స్, ఇక్కడ ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ట్యాప్ చేస్తే ఫస్ట్ కంటే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, నమస్తే.